నమస్తే. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు నిలబెట్టుకుందాం రండి. కథ రాసిన వారు లక్ష్మీ గాయత్రి. ఇక కథలోకి వెళితే, ఊరికే మాటలు విసురుతుంది పడతావా? మొగుళ్ళు విసరడం లేదా ఊరికే మాటలు ఆఫీస్లో మన తప్పేమీ లేకుండానే బాసు నాజూగ్గా గడ్డి పెడుతుంటే పిజ్జాలు బర్గర్లు కంటే ఆనందంగా తింటున్నాం కదా. నోటితో చెప్పటం సులువే, తీరా మాట పడ్డ తర్వాత అది బాణంలా గుచ్చుకుంటుందంటారు మీ ఆడవాళ్లే. తక్షణం పోట్లాటకి దిగుతారు. నాకు బాగా తెలుసు. అందుకే నాకు ఆ నరకం వద్దంటున్నాను. ఏం పాపం చేశానో నోటు దురుసు మనిషికి ఒక్కగానొక్క కొడుకునయ్యాను. సొంత మేనమావే వాళ్ళ అక్క నోటి వాటానికి జడిచి పిల్లనివ్వను పొమ్మన్నాడు. నేను కూడా పెళ్లి వద్దు, పెటాకులు వద్దు, జీవితం ప్రశాంతంగా గడిచిపోతే అంతే చాలనుకున్నాను. ఏ ముహూర్తాన కనిపించావో నాకు ప్రాణానికి సుఖం లేకుండా పోయింది. పెళ్లి చేసుకోలేను, మానలేను. రెండు చేతులతోనూ తల పట్టుకున్నాడు నిశాంత్. అనూహ్యంగా నిశాంత్ చేతుల్ని తన చేతిలోకి తీసుకుంది జాహ్నవి. నిషు, నాకు అమ్మా నాన్న లేరు. పెద్దనాన్న ఇంట్లో పెరిగాను. అమ్మ పని చెప్పిందని, నాన్న సినిమాకు డబ్బులు ఇవ్వలేదని అలకలతో సాగినది కాదు నా బాల్యం. పెద్దమ్మ, అక్క, అన్న ఏదో ఒక కారణం చెప్పి తిడుతూ ఉంటే ఆ తిట్ల మధ్య పెరిగి పెద్దయ్యాను. మొదట్లో ఆ తిట్లన్నీ నన్ను కూడా బాధ పెట్టేవి. కోపం వచ్చేది, ఏడ్చేదాన్ని. అక్కడి నుంచి పారిపోవాలని కూడా ప్రయత్నించాను. అయితే ఆ ప్రతికూల పరిస్థితుల్లో సైతం ప్రశాంతంగా బతకడం నేర్పించింది మా నాయనమ్మ. అనుబంధాలను నిలబెట్టుకుంటూ అనురాగాలను గెలుచుకునే మంత్రాన్ని ఉపదేశించింది. అదంతా ఇప్పుడు చెప్పలేనులే గాని నన్ను నమ్ము. నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నేను నిన్ను అంతకంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను. నాకు నువ్వు కావాలి. నీతో కలిసి ఎదిగే భవిష్యత్తు కావాలి. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో. పూల రథంలా అలంకరించబడి ఉన్న కారు నెమ్మదిగా వచ్చి ఆ భవనం ముందే ఆగింది. ఎవరో వచ్చి తలుపు తీశారు. దిగండి, దిగండి, మళ్ళీ వర్జ్యం వచ్చేస్తుంది, ఒక స్వరం మేఘంలా గర్జించింది. నవవధువు కోమల హస్తాన్ని అపురూపంగా తన చేత్తో పెనవేసి పట్టుకొని రంగుల కలలు కంటున్న పెళ్లికొడుకు నిశాంత్ ఆ స్వరం వింటూనే ఉలిక్కిపడ్డాడు. అప్రయత్నంగానే అతడి చేయి వధువు చేతిని వదిలేసింది. అయితే వధువు మాత్రం తన భర్త చేతిని వదలలేదు. సున్నితంగానే అయినా మరింత దృఢంగా అతని చేతిని పెనవేసుకొని పట్టుకొని కాటుక దిద్దిన తన విశాల నేత్రాల్ని కొద్దిగా పైకెత్తి అతడి వైపు చూసి గులాబీ రంగు ముద్దగన్నేరు రేకులు విచ్చుకున్నట్టుగా పల్చగా పెదవులు కదుపుతూ చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు అతడిలో జీవం పోసింది. ఇద్దరూ కారు దిగి సింహద్వారం దాటి హాల్లోకి వచ్చారు. చెయ్యి చెయ్యి కలుపుకొని జంటగానే నడుస్తూ వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కూడా వధువు భర్త చేతిని గట్టిగా పట్టుకొని ఉండటాన్ని ప్రత్యేకంగా గమనించింది అత్తగారు.
5 నిమిషాల క్రితం దిగండి దిగండి అంటూ గర్జించిన ఇల్లాలు మహాలక్ష్మి. సోఫాలో సర్దుకొని కూర్చోబోతున్న కొడుకు దగ్గరకొచ్చింది ఆమె. నాన్నా నిషు, రాత్రంతా నిద్రలేదు, బాగా అలసిపోయావు. నువ్వు వెళ్ళి నీ రూంలో రెస్ట్ తీసుకో అంటూ కోడలి వైపు తిరిగి నవ్వుతూనే స్పష్టమైన వ్యంగ్య ధోరణిలో, వాణ్ణి తాపీగా కొంగుకి ముడివేసుకుందువుగానిలే అమ్మా, ఇప్పటికి వదులు, బిడ్డ కాస్త చేరబడతాడు అంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా కాస్తలో కాస్త ఆశ్చర్యపోయారు ఆమె ధోరణికి. ఒక ఆవిడ చొరవగా ముందుకొస్తూ, వెళ్తారులే, ముందు ఇద్దరినీ కలిసి కాస్త కాఫీ తాగని అంది. మహాలక్ష్మి నవ్వుతూనే, ఇదేమైనా సినిమాటమ్మా? కాఫీ దగ్గరుంచి కళ్ళప్పగించి చూడటానికి పుస్తే ముడేయించుకొని వచ్చింది. అదెక్కడికి పోతుంది, వాడెక్కడికి పోతాడు అంటూ మళ్ళీ కొడుకు వైపు తిరిగి, వీళ్ళ మాటలకేం గాని నువ్వు వెళ్ళరా అంది గట్టిగా. నిశాంత్ వెంటనే జాహ్నవి వైపు తిరిగి, అప్పుడే మొదలైంది చూసావా అన్నట్లుగా కళ్ళెగరేశాడు. ఈ లోపున చుట్టూ ఉన్న వారిలో ఎవరో, పెళ్లి కూతురికి అక్కర్లేదా రెస్ట్ అంటూ సాగదీశారు. మహాలక్ష్మి చివ్వున అటు తిరిగింది. మొగుడు పెళ్ళం కలిసి బయటకెళ్ళొస్తే ఇంటికి రాగానే మొగుడు సోఫాలోనో మంచం మీదో చేరబడతాడు. పెళ్ళం వంటింట్లోకి వెళ్ళి టీయో కాఫీయో రెడీ చేసి పట్టుకొస్తుంది. ఆడదానికి మగాడికి సాపత్యమేమిటే? కొత్త కోడలికి ఇల్లు చూపించాలా? స్నానం చేసొచ్చాక దీపం పెట్టించాలా? అవేమీ చేయించకపోతే మళ్ళీ మీరే నన్ను ఆడిపోసుకుంటారు. మరింక ఎవరూ నోరు విప్పలేదు. తమలో తాము మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఆ సందట్లో జాహ్నవి తగ్గు స్వరంతో, నిషు, ఇప్పుడు నువ్వు నీ గదికి వెళ్ళినంత మాత్రాన మనం విడిపోయినట్టేమీ కాదు. వెళ్ళు, వెళ్ళి హాయిగా పడుకో అంది. ఆ మాటలు అంటూనే భర్త చేతిని వదిలేసి సోఫాలో నుంచి లేచి నిలబడింది. తననే గమనిస్తున్న అత్తగారి వైపు చూస్తూ చిరునవ్వుతో మృదువుగా, అత్తయ్య, నేను కాఫీ తాగి స్నానం చేయనా? ముందే స్నానం చేసి రానా అంటూ అడిగింది. తను అంత కటువుగా మాట్లాడినా కాస్తైనా కోపం చిరాకు లేకుండా ఉన్న కొత్త కోడలి ప్రశాంత ధోరణికి మహాలక్ష్మి ఆశ్చర్యపోయింది. చప్పున ఏం జవాబు చెప్పాలో ఆమెకు తోచలేదు. తల్లి మాటలకు తడుముకోవటానికి తొలిసారిగా చూస్తున్న నిశాంత్కి ఏదో భరోసాగా అనిపించింది. భార్యను ఒక్కసారి తృప్తిగా చూసుకొని నిశ్చితంగా తన గదివైపు నడిచాడు. మహాలక్ష్మికి కోడల వ్యవహారం ఏమిటో బొత్తిగా అంతు పట్టడం లేదు. ఎక్కడ ఏ చిన్న మాటకి అవకాశం ఇవ్వదు. తెల్లారి తను నిద్ర లేచేసరికి ఆ పిల్ల లేచి యోగా చేస్తూ ఉంటుంది. లేదా అప్పటికే యోగా ముగించుకొని స్నానం కూడా చేసొస్తుంది. పెళ్ళైన 4 రోజుల్లోనే దశాబ్దాల నాటి పాత కోడలిలా వంటింట్లోకొచ్చి చొరవగా పనందుకుంటుంది. ఎవరికి ఏం కావాలో అడిగి మరీ చేసి పెడుతోంది.
ఎలా కుదిర్చిందో ఓ 25 ఏళ్ల దాన్ని హెల్పర్గా తీసుకొచ్చింది. దాని సహాయంతో టిఫిను, వంట క్షణాల మీద ముగిస్తుంది. సాయంత్రం ఆ హెల్పరే తనకి, తన భర్తకి టీ పెట్టి ఇచ్చి, పుల్కాలు కూర చేసి హాట్ ప్యాక్లో పెట్టి టేబుల్ మీద సర్దేసి వెళ్ళిపోతుంది. ఓ రోజు ఆ హెల్పర్ని పిలిచి, పద్మ, ఇవాల్టి నుంచి రోజు నువ్వు వెళ్ళబోయే ముందు అత్తయ్య అరికాళ్లకు ఈ ఆయింట్మెంట్ రాయి అంటూ చెప్పి, అత్తయ్య మీ పాదాలు బాగా పగిలిపోయి ఉన్నాయి, మీకు షుగర్ ఉంది కదా, పాదాల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ ఆయింట్మెంట్ రోజుకి 2 సార్లు రాయించుకోండి అంది. తనకి నోటి మాట రాలేదు కానీ మనసులో చాలా ఆనందంగా అనిపించింది. పగిలిన పాదాల బాధ తనకే ఎరుక. ఎవరినో ఇంటికి పిలిపించి పాదాలకి పెడిక్యూర్ కూడా చేయించింది. ఇప్పుడు తన పాదాలు పువ్వులా మెత్తగా ఉన్నాయి. నడుస్తుంటే బాధే లేదు. ఇన్ని చేస్తున్నా తను ఏదో ఒక పుల్లవిరుపు మాట అంటూనే ఉంది. కానీ ఆ పిల్ల కించిత్తు కోపం తెచ్చుకోదు. మాటకి మాట అనదు. మొహంలో ప్రశాంతత, చిరునవ్వు చెక్కు చెదరవు. మరోవైపు నుంచి కొడుకు చూపులు, మొగుడు చూపులు తనని సూదుల్లా పొడుస్తాయి. ఎర్రగా వాతలు పెడతాయి. దాంతో మరిక మాట్లాడడానికి నోరు సహకరించక తనే మౌనం వహిస్తుంది. మరోసారి ఒక ఆదివారం జహ్నవి పుట్టింటికి వెళ్ళిపోతుండగా, ఏవమ్మో ఇక్కడ విషయాలన్నీ నీ పుట్టింటికి మోసేవు కనుక మాకు గుట్టుగా బతకడం అలవాటు అంది. ఆ మాటకి కొడుకు మొగుడు ఎర్రగా చూశారు. కానీ జహ్నవి మాత్రం నవ్వింది. నవ్వుతూనే, నాకు ఎప్పటి విషయాలు అప్పుడే మర్చిపోయి ప్రశాంతంగా బతకడం అలవాటత్తయ్య. పుట్టింట్లో చెప్పటానికి నా బుర్రలో ఏమీ ఉండవు. అలా చెప్పే ఆసక్తి లేదు అంది. తనకి చెప్పుతో కొట్టినట్టు అనిపించింది. ఈ అమ్మాయికి కోపం రాదా? తను ఎన్ని మాటలన్నా చిన్నతనంగా ఫీల్ అవ్వదా? సిగ్గు, లజ్జ, పౌరుషం, అభిమానం లేవా? తనతో డి అంటే డి అని జట్టి ఆడదా? ఎంతసేపు తనొక్కతే మధ్యలో వహిస్తుంది? ఆ పిల్లకి తల్లిదండ్రులు లేరన్నది ఒక్కటే లోటు. చూడచక్కని పిల్ల. తన కొడుకుతో సమానంగా చదువుకుంది, సంపాదిస్తుంది. తన కొడుక్కి ఆ పిల్లంటే ఎంత ప్రేమో ఇట్టే తెలుస్తుంది. ఈ ఫలంగా వేరుకుంపటి పెడదాం రమ్మని ఆ పిల్ల పిలిస్తే తన కొడుకు ఎగురుతూ వెళ్ళడం ఖాయం. మహాలక్ష్మి ఆలోచనలు పరిపరి విధాలు పోతున్నాయి. అయితే ఆమె గ్రహించని సంగతి ఏమిటంటే అప్పటికే ఆమె నోటివాటం సగానికి సగం తగ్గిపోయింది. ఆ విషయం మహాలక్ష్మికి తప్ప మిగతా ముగ్గురికి స్పష్టంగా తెలుస్తోంది. మరో 4 రోజులు పోయాక ఒక ఆదివారం పొద్దున్ని, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? జాగ్రత్త, నోటికొచ్చినట్టు పేలదలుచుకుంటే తక్షణం పోవు అంటూ కోడలి గొంతు గట్టిగా కోపంగా వినబడేసరికి పరిగెత్తింది మహాలక్ష్మి. పెరట్లో మొక్కల దగ్గర తల వంచుకొని బిత్తర చూపులు చూస్తూ నిలబడి ఉంది పనిమనిషి. పక్కనే కోపంగా జాహ్నవి. ముందు కోడలి మొహంలో కోపాన్ని తనివి తీరా చూసింది మహాలక్ష్మి. తర్వాత అడిగింది ఏమైందని. మొక్కల మధ్యలో సరిగ్గా తుడవటం లేదత్తయ్యా. ఎండుటాకులవి కుప్పల్లా పెరుగుతున్నాయి. దానివల్ల మొక్కలకి నీళ్లు సరిగ్గా వెళ్ళడం లేదు. ఆ మాటే చెప్పి శుభ్రంగా తుడు అన్నాను. నాకు తెలుసు ఎలా తుడవాలో, నువ్వెళ్ళవమ్మా అని కసురుతుంది. జీతానికి చేసే మనిషి దానికే ఇంతుంటే మరి నాకెంతుండాలి? మహాలక్ష్మి నిశ్శబ్దంగా వెనక్కి వచ్చేసింది. పని మనిషికి జాహ్నవిని కసరగలిగే ధైర్యం ఎలా వచ్చిందో ఆవిడికి తేలిగ్గానే అర్థమయ్యింది. పనిమనిషి ఎదురుగానే ఎన్నోసార్లు తను జాహ్నవిని చులకన చేస్తూ మాట్లాడింది. జాహ్నవి ఏనాడు ఎదురు తిరగలేదు. దాంతో పాపం పనిమనిషి దృష్టిలో కూడా చులకన అయిపోయిందన్నమాట. అయితే పనిమనిషి కాస్త కసిరేసరికి దాన్ని చీల్చి చెండాడిన మనిషి తను ఎన్ని మాటలు అంటున్నా ఎందుకు ఊరుకుంటుంది? అత్తగారన్న గౌరవమా? లేక మా అమ్మకి ఎదురు చెప్పటానికి వీల్లేదన్నాడా నిశాంత్? కారణం ఏదైనా గాని అసలు ఆ పిల్లకు అంత సహనం ఎలా వస్తుంది? ఆదివారం కాబట్టి తీరిగ్గా ఉన్న కోడల్ని వదలదలుచుకోలేదు మహాలక్ష్మి. సంకోచించకుండా తన మనసులో మాట అడిగేసింది. అత్తగారి సందేహం విని జాహ్నవి వెన్నెల్లా చల్లగా నవ్వింది. మీరు చెబుతున్న ఆ సహనము, ఓర్పు, ప్రశాంతత నాలో ఇంతలా పాతుకుపోయాయంటే అందుకు పూర్తిగా కారణం మా నాయనమ్మే అత్తయ్య. 1000 జన్మలకి నేను ఆవిడ రుణం తీర్చుకోలేను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించింది. అమ్మా నాన్నకి నేనొక్కదాన్ని. వాళ్ళు యాక్సిడెంట్లో పోయే నాటికి నేను 10 ఏళ్లదాన్ని. మా పెదనాన్న నాన్నమ్మ మాట్లాడుకొని నన్ను పెదనాన్న ఇంటికి తీసుకుపోయారు. మా నాన్న డబ్బున్నవాడే. పైగా యాక్సిడెంట్ కారణంగా ఇన్సూరెన్స్ డబ్బు వచ్చింది. అయితే ఆ లక్షలన్నీ నా చదువుకి పెళ్లికి అని దాచేసి పెదనాన్నే నన్ను పోషించడం పెద్దమ్మకి ఇష్టం లేకపోయింది. ఆవిడ, అన్న, అక్క ముగ్గురు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉండేవారు. క్షణం కూర్చొనిచ్చేవారు కాదు. రాను రాను నాకు ఆ మాటలు భరించరానివయ్యాయి. ఒకసారి కోపం తెచ్చుకొని జట్టి ఆడేదాన్ని. ఒక్కొక్కసారి తిండి మానేసి ఏడుస్తూ పడుకునేదాన్ని. ఒకసారి తెగించి ఓ రాత్రివేళ పారిపోతూ పట్టుబడ్డాను. ఆ పరిస్థితుల్లో నాన్నమ్మ నాకు ధైర్యం నూరిపోయటం కోసం జీవిత పాఠాలు చెప్పడం ప్రారంభించింది. జాను, జీవితంలో మనల్ని చాలామంది చాలా రకాల కారణాలతో మాటలు అంటుంటారు, తిడతారు, కసురుతారు. నువ్వు వాళ్ళ మాటలకి కోపం తెచ్చుకోవడం, ఏడవడం లాంటి పనులు చేస్తే నిన్ను మాటలతో బాధ పెట్టాలనుకునే వారి ఆశయం నెరవేరినట్టే.
అంటే వాళ్లే గెలిచారన్నమాట. వాళ్ళని ఓడించాలంటే నువ్వు ప్రశాంతత అనే ఆయుధ ప్రయోగాన్ని బాగా అభ్యసించాలి. వాళ్ళు తిడుతుంటే నువ్వు అసలు ఎందుకు పట్టించుకోవాలి? నువ్వు ఏ తప్పు చేయలేదు, వాళ్ళని బాధ పెట్టలేదు. అంచేత నిన్ను తిడుతున్న వాళ్ళు మూర్ఖులు అనుకొని ఏది పట్టించుకోకుండా చిరునవ్వు నవ్వుతూ ఉన్నావనుకో, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అవతలి వాళ్లే వెర్రెక్కిపోతారు. బ్రిటిష్ వారిని జయించడానికి గాంధీ మహాత్ముడు ప్రయోగించిన ఆయుధం ఇదే, అహింస. అరుపులు, కేకలు, మొత్తుకోవడాలు, ఏడవడాలు సాధించలేని దాన్ని ప్రశాంతత సాధిస్తుంది. నువ్వు జీవితమంతా ఈ మాట గుర్తుపెట్టుకో. రేపు పెద్దయ్యాక ఆఫీసులో పైవాడో, అత్తగారో, మొగుడో ఎవరైనా ఏదైనా అనవచ్చు. వాళ్ళు అన్న దాంట్లో నీ తప్పు ఉంటే నిన్ను నువ్వు సరిదిద్దుకో. నీ తప్పు లేకుండా వాళ్ళు మాటలు విసిరితే నిన్ను బాధ పెట్టాలన్నదే వారి కోరిక అన్నమాట. ఆ కోరిక గాని నెరవేరిందా నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతావు. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా, కోపం తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఉండటాన్ని అలవాటు చేసుకున్నావా జీవితంలో పైపైకి ఎదుగుతావు. నీ చుట్టూ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. అవతలి వాళ్ళు కూడా నెమ్మదిగా మారుతారు. నీ పట్ల అభిమానం పెంచుకుంటారు. అంతేకాదమ్మా, అయిన వాళ్లతో సంబంధ బాంధవ్యాలు నిలబడతాయి. మాట పట్టింపులతో సంబంధాలు తెంపుకొని ఒంటరి బతుకు బతకడంలో సుఖమేముంది? ఇప్పుడు చాలామంది అలా అయిన వాళ్లతో తెగదింపులు చేసుకునే బతుకుతున్నారు. కానీ డాక్టర్లు, శాస్త్రవేత్తలు కూడా అది మంచిది కాదనే చెబుతున్నారు. అంచేత నీ వరకు నువ్వు నీకున్న బంధుత్వాలని నిలబెట్టుకోవటానికి ప్రయత్నించు. భగవంతుణ్ణి మనసా వాచ నమ్ముకొని నీ మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకో. ఇది మా నాన్నమ్మ నాకు చెప్పిన ఉపదేశం. అది నాకు అన్ని విధాలా మంచి చేసింది. మా పెదనాన్నతో బాటు పెద్దమ్మ, అక్క, అన్న అందరూ ఇప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. పోతే నా భవిష్యత్తు అంతా మీతోనే అల్లుకొని ఉంది. నా భర్తకి తల్లిదండ్రి, నా పిల్లలకు నాయనమ్మ, అత్తయ్య చిరకాలం ఉండాలన్నది నా కోరిక. మన బాంధవ్యం ఎప్పటికీ పటిష్టంగా ఉండాలి. అంచేత మీరనే ఏ మాట నన్ను బాధించదు. నేను ప్రశాంతంగా ఉంటూ మన అనుబంధాన్ని కూడా పచ్చగా ఉంచేందుకే నేను సర్వ విధాలా ప్రయత్నిస్తాను. పెళ్లికి ముందు నిశాంత్కి నేను చెప్పింది కూడా ఇదే అంటూ ముగించింది. జాహ్నవి మాటలు వింటూ తన అస్తిత్వాన్నే మరిచిపోయిన మహాలక్ష్మి నెమ్మదిగా తెప్పరిల్లింది. అయితే ఆమెకు తెలియకుండా ఆమె కళ్ళ నుంచి జాలువారుతున్న బాష్పాలు మాత్రం ఆగలేదు. అలాగే లేచి నిలబడి మహాలక్ష్మి రెండు అడుగులు ముందుకు వేసి కోడలి చేతులు రెండూ పట్టుకుంటూ, తల్లి, మీ నాన్నమ్మ నీకు చేసిన ఉపదేశం నాలాంటి వారికి కళ్ళు తెరిపించే గీతోపదేశం. కడుపున పుట్టిన పిల్లలతో అయినా సరే సంబంధ బాంధవ్యాలు బావుండాలంటే నోరు అదుపులో పెట్టుకోవాలి. అందరూ నీలా మనసు అదుపు చేసుకొని అవతలి వాళ్ళ తిట్లు పట్టించుకోకుండా ఉండరు కదా. అగ్ని నిరోధకం ఉంటే మంట దహించకుండా ఉంటుంది. లేని పక్షంలో మిగిలేది పిడికెడు బొగ్గే. బంధుత్వాలు పాడవకుండా ఉండాలంటే నోటి మాటలతో మంటలు ఎగజిమ్మకూడదు. నిషుని నేను కన్నాను కానీ వాడితో నా బంధాన్ని పటిష్టం చేస్తున్నది నువ్వే అంటూ కోడల్ని లేవదీసి గుండెకు హత్తుకున్నది. అప్పటికే వాళ్ళ పక్కన చేరి అంతా విన్న నిశాంత్ సంతోషం పట్టలేక ఒక్క ఉద్దుతున ముందుకు వెళ్ళి అత్త కోడలిద్దరి చుట్టూ చేతులు బిగించాడు.